జగన్ గారు రాప్తాడు పర్యటనలో పర్యటన ముగించుకుని వెళ్ళే సమయంలో అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో సో ఆయన పెట్టిన ప్రెస్ మీట్ అల్లా బాబు గారిని, లోకేష్ గారిని, పవన్ గారిని విమర్శించడం జరిగింది. ఎందుకంటే ఆయన ప్రజెంట్ ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి అధికార పార్టీని ఏదో ఒక విధంగా ఏలెత్తి చూపించాల, వాళ్ళ దగ్గర తప్పులు లేకపోయినా సరే మనం తప్పులు చూపించి ప్రజల్లో మనకి ఉన్న కొంచెం పేరు పొందాలని జగన్ గారి కోరిక. ఓకే, అయిపోయింది. ఈయన ప్రెస్ మీట్లో పోలీస్ అధికారుల్ని బట్టలు ఓడదీసి కొడతా, ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేది మా ప్రభుత్వమే, మేమే సీఎం. ఆ పోలీస్ అధికారులు రిటైర్డ్ అయిపోయినా సరే, పక్క రాష్ట్రంలో తలదాచుకున్నా సరే, ఏడు సముద్రాల అవతల ఉన్నా సరే వాళ్ళని ఈడుచుకొచ్చి మరీ బట్టలు ఓడదీసి కొడతాం, జైల్లో పెడతాం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు జగనన్న. సో జగనన్న గారికి అనుకూలంగా స్ట్రైట్ వార్నింగ్ ఇచ్చి ఒక ఎస్ఐ మాట్లాడడం జరిగింది ఈరోజు. ఆ ఎస్ఐని మన రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు తప్పుపడుతున్నారు. ఇదే వైసీపీ కార్యకర్తలు నేను ఒకటే స్ట్రైట్గా అడుగుతున్నా, ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాడు, టెన్ ఇయర్స్ జగన్ గారు ఎక్కడికి వస్తే అక్కడ జగన్ గారి మీద జనాలు ఎగబడుతున్నారు, లక్షల కొద్దీ వస్తున్నారని మీరు చెప్తున్నారు కదా, ఆ లక్షల మంది జనాల్ని కంట్రోల్ చేస్తుంది ఎవరు? మీ వాలంటీర్ వ్యవస్థ కంట్రోల్ చేస్తుందా? లేదు మీ కార్యకర్తలు ఏమన్నా కంట్రోల్ అవుతున్నారా? అవ్వట్లేదుగా. వాలంటీర్ వ్యవస్థ ఏమన్నా జనాలు మీ మీదకి రాకుండా కంట్రోల్ చేస్తున్నారా? చేయట్లేదుగా. మీరు ఎక్కడికి వచ్చినా సరే మీకు ఫుల్ ప్రొటెక్షన్ కల్పిస్తుంది ఎవరు? పోలీస్ అధికారులు. కనీసం పోలీస్ అధికారులను గౌరవించకపోతే ఎట్లన్నా? ఐదేళ్ళు సీఎంగా ఉన్నవాడివి, నీకు తెలీదా పోలీసులు విలువ ఎంత ఎట్లా ఉంటుందో? రాత్రి బౌళ్ళు కష్టపడతారు వాళ్ళు. ఒకసారి ఆలోచించన్నా, హోంగార్డ్ కానుంచి కానిస్టేబుల్, ఎస్ఐ, సిఐ, డిఎస్పి వాళ్ళందరూ ఎంత కష్టపడతారు. ఈరోజు నువ్వు ఒక జిల్లా పర్యటన వస్తున్నావంటే వాళ్ళు రాత్రి పగళ్ళు ఎండన వాన అనకుండా అవన్నీ తట్టుకొని నువ్వు ఆ సభా ప్రాంగణానికి వచ్చేలోపు అన్ని ఏర్పాట్లు రెడీ చేసి పెట్టాలి వాళ్ళు. ఆలోచించావు ఒకసారి. నీకు మళ్ళీ ఫుల్ ప్రొటెక్షన్, ఆ జనాలు నేను జనాలందరూ నేను కంట్రోల్ చేసుకుంటూ మళ్ళీ స్టేజ్ వద్దకు తీసుకురావాలి.
అంత పరిస్థితులు ఉన్నప్పుడు మన రాష్ట్రంలో ఈరోజు నువ్వు పోలీస్ అధికారులని బట్టలు ఊడదీసి కొడతా ఉండటం చాలా బాధాకరం అన్న. పోలీస్ అధికారులు చూస్తున్నారు, నువ్వు పెట్టే ప్రతి ప్రెస్ మీట్లల్లా పోలీస్ అధికారులు కూటమి ప్రభుత్వానికి తొత్తుగా పనిచేస్తున్నారు. ఆ కానీ కాకి యూనిఫామ్ ఇప్పేసి ఖద్దరు సొక్క వేసుకోండి అని చెప్పి మీరు అనే మాటలన్నీ చూస్తున్నారు వాళ్ళు. ఎన్ని రోజులు చూస్తారు? ఎన్ని రోజులు ఓపిక పడతారు? చూశారు. ఈరోజు ఒక ఎస్ఐ అడ్డం తిరిగాడు, ఆయన తిరగ అట్ట మాట్లాడడం తప్పు లేదు. ఎన్ని రోజులు ఎవరైనా ఎంతగానో ఓపిక పడతారు? మీకు తెలుసు, ఒక గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే వాడు రాత్రి వాళ్ళు కష్టపడి చదివితేనే వాడికి ఉద్యోగం వచ్చింది. వాడు ఎస్ఐ అనే వ్యక్తి పోలీస్ అధికారి ఎగ్జామ్లో క్వాలిఫైడ్ అవ్వాలా, వాళ్ళకి పెట్టే రన్నింగ్ రేజ్లో ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా, వాటిలన్నింటిలో క్వాలిఫైడ్ అయితే అప్పుడు వాళ్ళకి పోస్ట్ వస్తుంది. ఏదో నామకే వాసిగా పోస్ట్ రాదు అది. దాని వెనక ఎంత కష్టం ఉందో వాళ్ళకి తెలుసు. వాళ్ళు కష్టపడి చదివిన పోస్టు అది. ఆ పోస్టుకి మీరు కనీసం గౌరవించకపోతే ఎట్లా? ఒక ఎస్ఐ ఈరోజు మాట్లాడాడు, అతను అందరూ తప్పుదోవ పట్టిస్తున్నారు, తప్పుగా ఆయన మీద కామెంట్లు పెడుతున్నారు. ఎస్ఐ మాట్లాడడం తప్పు ఏముంది? నిన్న మీరు రాత్తారు వచ్చారు, మీకు ఫుల్ ప్రొటెక్షన్ కల్పించింది పోలీస్ అధికారులే కదా. మీరు ఏ జిల్లాలో ఎక్కడికి వచ్చి ఓదార్పు యాత్రలు చేసినా, ఎక్కడ మ్యారేజ్కి వచ్చినా కూడా మీకు అక్కడ పోలీసులు వస్తున్నారుగా, ఫుల్ ప్రొటెక్షన్ కల్పిస్తున్నారు కదా. మన దాకా బస్సు యాత్ర చేసావు, బస్సు యాత్రలు నీకు పోలీసులు ఎక్కడ కూడా నీకు సౌకర్యాలు కల్పించలేదా? ఒకసారి ఆలోచించన్నా. ఏదేమైనా సరే మనకు రాత్రి మొగలు కష్టపడి మనకు రక్షణ కల్పిస్తుంది పోలీసు అధికారులు. అలాంటి పోలీస్ అధికారులు మనం గౌరవించాలి. మన దగ్గర డబ్బు ఉంది కదా, మనం ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాం కదా అని రెచ్చిపోతే మటుకు మనమే నష్టపోతాం. ముఖ్యంగా వైసీపీ పార్టీ నాయకులైన కార్యకర్తలకు కూడా ఒకటి, మీ నాయకుడు ఏదో మాట్లాడాడని చెప్పి మీరు రెచ్చిపోతే నష్టపోయేది మీరే. మీ నాయకుడు హ్యాపీగా బెంగళూరులో ఉంటాడు, ఇక్కడ ఒక మనిషి చనిపోతే వస్తాడు, ప్రెస్ మీట్ పెడతాడు, ఆ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ రెచ్చగొట్టి వెళ్ళిపోతాడు. ఒకసారి ఆలోచించండి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఈ నియోజకవర్గంలో రెచ్చగొట్టి వెళ్ళిపోయినాక ఆ నియోజకవర్గంలో కూటమి నేతలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తన్నుకుంటారు. అదే జరిగేది. తన్నుకున్నాక మళ్ళీ బెంగళూరులో తాడేపల్లిలో ఒక ట్వీట్ చేస్తాడు, నేను రాప్తాడు గుంటూరు వచ్చాను, మిర్చి యార్డు కాడ దగ్గర ఉన్నాను, నాకు కావాలని చెప్పి నా ప్రెస్ మీట్ నాకు దగ్గరకు వచ్చే కార్యకర్తల్ని వీళ్ళు చూసి ఓర్చుకోలేక వాళ్ళ మీద దాడులు చేశారని చెప్పి మళ్ళీ ఒక ట్వీట్ చేస్తాడు. అవన్నీ వద్దు. మీ నాయకుడు ఏమైనా మాట్లాడితే మీరు చూస్తూ ఊరుకోండి. మీ నాయకుడు మాట్లాడని చెప్పి మీరు రెచ్చిపోయారంటే మటుకి పూర్తి స్థాయిలో నష్టపోయేది మీరే. మీకు ఆ తర్వాత ఎవడు ఆ దేవుడు కూడా కాపాడలేడు, గుర్తుపెట్టుకోండి. జగన్ గారు అంటే ఇప్పుడు ఒక హోదాలో ఉన్నాడు, ప్రతిపక్షంలో ఉన్నాడు, మీకు అది కూడా లేదు.
గత ఐదు సంవత్సరాలు మనందరం చూసాం, పోలీస్ అధికారులు జగన్ గారికి ఎంత కష్టపడి దగ్గరుండి ఆయనకి రక్షణ కల్పించారు. ఈరోజు ఆయన ఓడిపోయాడు, ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి కొంచెం పోలీస్ అధికారులు తగ్గుతారు. అధికార పార్టీలు ఎవరుంటే వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ అంటే ఆ సపోర్ట్ కాదు, సీఎంగా ఉన్న వ్యక్తికైనా డిప్యూటీ సీఎంకైనా వాళ్ళకి రక్షణ కల్పిస్తారు, నీకు ప్రొటెక్షన్ తగ్గిద్ది. అంత మాత్రాన పోలీస్ అధికారులు ఏదో వాళ్ళకు తొత్తులుగా పనిచేస్తానంట మటుకి చాలా తప్పు. ఏదేమన్నా జగన్ అన్న ఈరోజు మాట్లాడిన స్టేట్మెంటు చాలా తప్పు. రెండోసారి పోలీస్ అధికారుల్ని గౌరవించి కనీసం మళ్ళీ మనం సీఎం కావాలి, మనకు రక్షణ కల్పించాలి పోలీస్ అధికారులు అని చెప్పి నీ నోటి నుంచి రావాలి ఆ పదం. నెక్స్ట్ చూస్తా నీ ప్రెస్ మీట్ ఏ విధంగా ఉంటుంది, నువ్వు పోలీస్ అధికారులకు ఎంత గౌరవిస్తావో చూసి దాన్ని బట్టి నెక్స్ట్ ఒక వీడియో రిలీజ్ చేస్తా. వైసీపీ కార్యకర్తలైనా నాయకులైనా రెచ్చిపోతే మటుకు మీరే నష్టపోతారు. Thank you.